Hello friends, welcome back to our channel. ప్రస్తుతం బంగ్లాదేశ్లో కల్లోలం ఇంకా కొనసాగుతోంది. గత కొన్ని నెలలుగా రిజర్వేషన్ల అంశం ఆ దేశాన్ని కుదిపేసింది. ఏకంగా దేశ ప్రధాని షేక్ హసీనాను కట్టుబట్టలతో దేశం విడిచి వెళ్లిపోయేలా చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, మిగతా జడ్జీలు సైతం తమ పదవుల నుంచి తప్పుకునేలా చేసింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా అశాంతికర పరిస్థితులు నెలకొన్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్కడ అల్లరి మూకలు మైనారిటీలుగా ఉన్న హిందువులపై దాడులు చేస్తున్న అనేక ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. హిందూ దేవాలయాలు, హిందువుల ఇళ్లలోనికి ప్రవేశించి అమ్మాయిల్ని అత్యాచారాలు చేయడం, దోచుకోవడం వంటివి చేస్తున్నారు. బలవంతంగా మత మార్పిడులకు కూడా పాల్పడుతున్నారని కూడా అనేక వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో ఏర్పడిన అనిశ్చితి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనలో బంగ్లా మాజీ పీఎం షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందారు. అదేవిధంగా దేశ ప్రధాని మోదీ ఇటీవల ఎర్రకోట నుంచి కూడా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల అంశంపై స్పందించారు. ముఖ్యంగా హిందూ దేవాలయాలు, హిందువులపై దాడులు ఘటన ఆందోళన కలిగిస్తుందని అన్నారు. దీనిపైన ఆ దేశంలో తొందరలోనే పరిస్థితులు సద్దుమణిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. బంగ్లాలో ఉన్న హిందువుల గురించి 140 కోట్ల భారతీయులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని మోదీ అన్నారు. ఈ నేపథ్యంలో బంగ్లాలో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వానికి అధినేతగా ఉన్న మహమ్మద్ యూనస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఈరోజు స్వయంగా ఫోన్ చేసి మరీ మాట్లాడారు. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులతో పాటు మైనారిటీల అందరి భద్రతను కాపాడతామని చెప్పారు. తమ ప్రభుత్వం హిందువుల్ని కాపాడడంలో పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని కూడా బంగ్లా ప్రధాని హామీ ఇచ్చారు. ఇదే విషయాన్ని స్వయంగా ప్రధాని మోదీ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ, బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న మహమ్మద్ యూనస్ మధ్య ఫోన్ సంభాషణ కొనసాగింది. మహమ్మద్ యూనస్ తనకు ఫోన్ చేసినట్టు మోడీ పేర్కొన్నారు. వీరిద్దరి సంభాషణకు సంబంధించిన విషయాన్ని మోడీ ట్వీట్ చేశారు. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు, మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని ప్రధాని నరేంద్ర మోదీకి మహమ్మద్ యూనస్ హామీ ఇచ్చారని తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులపై మాట్లాడినట్లు పేర్కొన్నారు. ప్రజాస్వామ్యం, ప్రజల శ్రేయస్సు, స్థిరమైన శాంతియుత వాతావరణం ఏర్పడే దిశగా బంగ్లాకు భారత్ మద్దతు ఉంటుందని మోదీ తెలిపారు.